ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో ఎక్కువ మంది శ్రీవారి భక్తులు అడుగుతున్న సందేహాలకు సమాధానాలను, అంటే ఆఫ్లైన్ లో three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని ఎక్కడ ఇస్తున్నారు, ఆ టికెట్స్ ని ఎలా పొందాలి, అండ్ అలాగే ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడ ఇస్తున్నారు, ఏ టైం నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారు, ఇంకా వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి తిరుమల అకామిడేషన్ ని ఎప్పుడు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు, వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ఎప్పటి నుంచి ఇస్తారు, ఇలా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా సౌమ్య గారు, మ్యామ్ కళ్యాణోత్సవంలో ఇన్ కేస్ పేరెంట్స్ కి ఇద్దరు పెళ్లి కాని అమ్మాయిలు ఉంటే సుపదంలో టికెట్స్ ఇస్తారా అని అడుగుతున్నారు. పేరెంట్స్ ఇద్దరికి కళ్యాణోత్సవం ఆర్జిత సేవా టికెట్ ని బుక్ చేసుకొని ఉంటే వారికి పన్నెండు సంవత్సరాల పైబడి పెళ్లి కాని ఆడపిల్లలు ఒకరు లేదా ఇద్దరు ఉన్న సుపదం ఎంట్రీలో ఆ పిల్లలకి ఆఫ్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని తీసుకొని పేరెంట్స్ తో పాటుగా కళ్యాణోత్సవం సేవకి తీసుకొని వెళ్ళవచ్చండి. అంటే పేరెంట్స్ కళ్యాణోత్సవం సేవకి సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేసినప్పుడు మీ పిల్లల యొక్క ఒరిజినల్ ఆధార్ కార్డ్స్ అనేవి తీసుకొని వెళ్లి అక్కడ సుపదం ఎంట్రీలో చూపించి ఒక్కొక్కరికి మూడు వందల రూపాయల చొప్పున అమౌంట్ పే చేసి ఆఫ్లైన్ లో ఆ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని తీసుకొని పేరెంట్స్ తో పాటుగా కళ్యాణోత్సవం సేవకి తీసుకొని వెళ్ళవచ్చు. అంటే పేరెంట్స్ తో పాటుగా సుపదం ఎంట్రీలో ఆఫ్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని తీసుకొని కళ్యాణోత్సవం సేవలో పాల్గొనే అవకాశం అనేది కేవలం పన్నెండు సంవత్సరాల పైబడి పెళ్లి కాని ఆడపిల్లలకి మాత్రమే ఈ అవకాశం ఉందండి. పన్నెండు సంవత్సరాల పైబడి అబ్బాయిలు కన ఉంటే వారికి ఈ అవకాశం అనేది లేదు. అలాగే నెక్స్ట్ చంద్రశేఖర్ గారు, సుప్రభాతం సేవా టికెట్ ఎలా మేడం చెప్పండి అని అడుగుతున్నారు. సుప్రభాతం సేవా టికెట్ అనేది మూడు విధాలుగా పొందవచ్చండి. ఒకటి, ప్రతి నెలలో కూడా టీటీడీ వారు ఆన్లైన్ లక్కీడిప్ విధానంలో రిలీజ్ చేస్తారు. మీరు ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే సెలెక్ట్ అయ్యారు అనుకోండి, మీరు ఏ తేదీకి సెలెక్ట్ అవుతారో ఆ తేదీలో ఆ సుప్రభాతం సేవలో పాల్గొనవచ్చు. రెండు, తిరుమల కొండపై ప్రతి రోజు కూడా ఆఫ్లైన్ లక్కీడిప్ లో సుప్రభాతం సేవా టికెట్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఆఫ్లైన్ లో మీరు తిరుమలకు వచ్చినప్పుడు సుప్రభాతంకి రిజిస్ట్రేషన్ చేసుకుంటే సెలెక్ట్ అయితే ఆ మరుసటి రోజు సుప్రభాతం సేవలో పాల్గొనవచ్చు. అయితే ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో కానీ మీరు సుప్రభాతం సేవకి సెలెక్ట్ అయితే ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ నూట ఇరవై రూపాయలు ఉంటుంది. మూడు, రికమెండేషన్ లెటర్ ద్వారా, అంటే దేవాదాయ శాఖ మంత్రి లేదా టీటీడీ చైర్మన్, టీటీడీ ఈఓ గారు ఇలా ఎవరైనా విఐపీస్ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క రికమెండేషన్ లెటర్ ద్వారా ఈ సుప్రభాతం సేవలో పాల్గొనవచ్చు. అయితే రికమెండేషన్ లెటర్ ద్వారా మీరు సుప్రభాతం సేవలో పాల్గొనాలి అంటే ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ రెండు వందల నలభై రూపాయలు ఉంటుందండి. అలాగే నెక్స్ట్ సునీత గారు, మ్యామ్ వైకుంఠ దర్శనాలు అయ్యేదాకా తిరుమలలో ఎలక్ట్రానిక్ డిప్పు వేయరా వేస్తారా, ప్లీజ్ రిప్లై అని అడుగుతున్నారు.
వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించే ఆ పది రోజుల పాటు అంటే డిసెంబర్ ముప్పయో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎనిమిదో తేదీ వరకు ఆ పది రోజుల పాటు తిరుమల కొండపై ఆఫ్లైన్ లక్కీ డిప్ అనేది టీటీడీ వారు పూర్తిగా రద్దు చేయడం జరిగిందండి. అంటే ఈ పది రోజులు కూడా తిరుమలలో ఆఫ్లైన్ లక్కీ డిప్ అనేది అందుబాటులో ఉండదు. అండ్ అలాగే తిరుమలలో ఆఫ్లైన్ లో ఇచ్చే శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ కావచ్చు, తిరుపతి ఎయిర్పోర్ట్ లో ఇచ్చే శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ను కూడా టీటీడీ వారు ఈ పది రోజుల పాటు పూర్తిగా రద్దు చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ సూరి గారు ఎస్ఎస్టీ టోకెన్స్ ఏ టైం కి ఎక్కడ ఇస్తున్నారు మేడం ప్లీజ్ చెప్పండి అని అడుగుతున్నారు. కొండ కింద తిరుపతిలో ప్రతి రోజు కూడా త్రీ ప్లేసెస్ లో భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనగా స్లాటెడ్ సర్వ దర్శనం టోకెన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ త్రీ ప్లేసెస్ లో ఇస్తున్నారండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. తిరుపతిలో ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మధ్యాహ్నం మూడు గంటల లోపు భక్తుల రద్దీని బట్టి ఏదో ఒక టైంలో ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. గత నాలుగు రోజుల నుంచి కూడా ప్రతి రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారండి. వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని గంటల వరకు ఈ టోకెన్స్ అందుబాటులో ఉంటాయని చెప్పలేం. డిపెండ్ ఆన్ రష్ బట్టి ఈ టోకెన్స్ అయిపోవడం జరుగుతుంది. అండ్ అలాగే శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించిన దివ్య దర్శనం టోకెన్స్ అనేవి అలిపిరి వద్ద గల భూదేవి కాంప్లెక్స్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ తో పాటుగానే ఈ దివ్య దర్శనం టోకెన్స్ ను కూడా మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల మధ్యలో ఏదో ఒక టైంలో ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఈ శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ కూడా వన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని గంటల వరకు అందుబాటులో ఉంటాయని చెప్పలేం. డిపెండ్ ఆన్ రష్ బట్టి అయిపోవడం జరుగుతుంది. అయితే ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు మీరు తీసుకోవాలి అంటే మీ వద్ద ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ ఉండాలి. ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటే ఒరిజినల్ ఆధార్ కార్డ్ నే క్యారీ చేయండి. ఒరిజినల్ ఆధార్ కార్డ్ లేకపోతే మీ నేము, మీ ఆధార్ నెంబర్, మీ ఫోటో ఈ మూడు కూడా బాగా క్లియర్ గా కనిపించే ఆధార్ జిరాక్స్ తీసుకొస్తే యాక్సెప్ట్ చేస్తారండి. అంతేకాని మొబైల్లో ఆధార్ కార్డు ఉంది, మొబైల్లో ఆధార్ కార్డ్ ని చూపి మేము ఎస్ఎస్టీ టోకెన్ అయినా దివ్య దర్శనం టోకెన్స్ అయినా తీసుకోవచ్చు అంటే మొబైల్ ఆధార్ కార్డ్ అనేది యాక్సెప్ట్ చేయరు. సో ఎటువంటి టోకెన్స్ అడ్వాన్స్ గా ఆన్లైన్ లో బుక్ చేసుకోకుండా స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులు మీరు తిరుపతికి చేరుకున్న వెంటనే ఈ త్రీ ప్లేసెస్ లో ఏదో ఒక ప్లేస్ కి చేరుకొని ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, దివ్య దర్శనం టోకెన్స్ కావచ్చు తీసుకొని ఆ టోకెన్స్ ద్వారా ఆ మరుసటి రోజు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఒకవేళ మీరు తిరుపతికి వచ్చే సమయానికి ఆ రోజు ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ కంప్లీట్ గా అయిపోయి కౌంటర్స్ ని క్లోజ్ చేస్తున్నాయి అనుకోండి, అలాంటప్పుడు మీరు ఎలాంటి టోకెన్స్ లేకుండా డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా వెళ్లి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే ఈ ధర్మ దర్శనంకి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుందంటే భక్తుల రద్దీని బట్టి ధర్మ దర్శనంకి సమయం అనేది పడుతుందండి. అలాగే నెక్స్ట్ వెంకటేశ్వర్లు గారు వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి వారు కూడా అకామిడేషన్ బుక్ చేసుకోవచ్చా ఈ రోజు మేడం అని అడుగుతున్నారు.
వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులు అంటే డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి ఈ మూడు రోజులకి సంబంధించి ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు తిరుపతికి సంబంధించి అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి డిసెంబర్ రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేశారు. అండ్ ఈ మూడు రోజులకి సంబంధించి తిరుపతి అకామిడేషన్ అనేది కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. మిగిలిన ఏడు రోజులు అనగా జనవరి రెండో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు ఆ ఏడు రోజులకి సంబంధించి తిరుపతి అకామిడేషన్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేశారు. అండ్ కంప్లీట్ గా కూడా బుక్ అయిపోవడం జరిగిందండి. సో వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించి ఆ పది రోజులకి సంబంధించి తిరుపతి అకామిడేషన్ అనేది ఆల్రెడీ రిలీజ్ చేశారు, కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. తిరుమలకి సంబంధించి ఈ పది రోజుల అకామిడేషన్ అనేది టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయలేదు. ఈ వైకుంఠ ద్వార దర్శనాల పది రోజుల పాటు తిరుమలలో ఎవరైతే అకామిడేషన్ పొందాలి అనుకుంటారో ఆ భక్తులందరూ కూడా డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఆఫ్లైన్ లో మాత్రమే రూమ్స్ అలాట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ అలహరి వెంకటేశ్వర్లు గారు, మాకు three hundred rupees ticket Vaikuntha ద్వార దర్శనం బుక్ అవ్వలేదండి, డైరెక్ట్ గా తిరుపతిలో భూదేవి కాంప్లెక్స్ వాటిలో కూడా ఫ్రీ దర్శనం టోకెన్లు ఇస్తారా అని అడుగుతున్నారు. వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించి ఆ పది రోజుల పాటు అంటే డిసెంబర్ ముప్పయో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు ఈ పది రోజుల పాటు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్, దివ్య దర్శనం టోకెన్స్ ఈ రెండు కూడా టీటీడీ వారు క్యాన్సిల్ చేయడం జరిగింది. అంటే ఈ పది రోజులు తిరుపతిలో ఎక్కడ ఆఫ్లైన్ టోకన్స్ అనేవి ఇవ్వరు. మొదటి మూడు రోజులు అంటే డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి ఈ మూడు రోజుల పాటు కేవలం ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి మాత్రమే దర్శనం కల్పిస్తారు. మిగిలిన ఏడు రోజులు అంటే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఆన్లైన్ లో ట్రస్టా స్కీమ్ డోనరు, శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్, త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ఈ మూడు రకాల దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకున్నటువంటి భక్తులు అండ్ ఎటువంటి టికెట్స్ ని అడ్వాన్స్ గా ఆన్లైన్ లో బుక్ చేసుకోకుండా మీరు డైరెక్ట్ గా తిరుమలకు వచ్చి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా వెళ్లి ఈ ఏడు రోజుల పాటు స్వామి వారి వైకుంఠ ద్వార దర్శనాలు చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది లేదండి. అయితే ఈ పది రోజులు ఆఫ్లైన్ లో మాత్రం ఎక్కడ ఎటువంటి టోకెన్స్ ఇవ్వరు. దీనిని భక్తులు గమనించుకోగలరు. ఇక నెక్స్ట్ ఆఫ్లైన్ లో three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని ఎక్కడ ఇస్తున్నారు, మేము ఆ టికెట్స్ ని ఎలా పొందాలి అని ఎక్కువ మంది శ్రీవారి భక్తులు అయితే అడుగుతున్నారు. తిరుపతిలో కావచ్చు, తిరుమల కొండపై కావచ్చు, ఎక్కడా కూడా ఆఫ్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అనేవి ఇవ్వడం లేదండి. ఈ టికెట్స్ ని కేవలం ఆన్లైన్ లో మాత్రమే రిలీజ్ చేస్తారు. ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి. ఆన్లైన్ లో కూడా మూడు నెలల ముందుగా రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల వరకు ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. మార్చి నెలకి సంబంధించిన త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేయడం జరుగుతుంది. కాకపోతే తిరుమల కొండపై కేవలం ఐదు కేటగిరీస్ వారికి మాత్రమే ఆఫ్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుందండి.
ఒకటి ఆర్మీ, ఎయిర్ ఫోర్సెస్, నేవీ ఈ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్న వాళ్ళు, అంటే ఇన్ సర్వీస్ లో ఉన్న వాళ్ళు మీ యొక్క ఐడి కార్డ్ ద్వారా కానీ, లేదు అంటే మీరు మీ ఫ్యామిలీతో కలిసి స్వామివారి దర్శనం చేసుకోవాలి అంటే మీ యొక్క డిపెండెంట్ కార్డు లో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది పేర్లు అయితే ఉంటాయో వారందరూ కూడా తిరుమలకి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద ఉన్న కౌంటర్ లో మీ యొక్క డిపెండెంట్ కార్డ్ అనేది చూపించారు అంటే వాళ్ళు మీకు ఒక ఫామ్ అనేది ఇస్తారు. ఆ ఫామ్ లో మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ఫిలప్ చేసి ఒక్కొక్క పర్సన్ కి త్రీ హండ్రెడ్ రూపీస్ చొప్పున అమౌంట్ పే చేసి ఆఫ్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ని పొంది స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అంటే ఇన్ సర్వీస్ లో ఉన్న వాళ్ళు మీరు సింగిల్ గా దర్శనం చేసుకోవాలంటే మీ ఐడి కార్డు, లేదా ఫ్యామిలీతో కలిసి దర్శనం చేసుకోవాలంటే డిపెండెంట్ కార్డు అనేది తీసుకోవచ్చు. ఆఫ్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ద్వారా దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ దర్శనం కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. రెండు ఎన్ఆర్ఐస్ మీ యొక్క వ్యాలిడ్ పాస్పోర్ట్ అండ్ వీసా అనేది తీసుకోవచ్చు. ఏటీసీ సర్కిల్ వద్ద ఉన్న కౌంటర్ లో మీ యొక్క పాస్పోర్ట్ వీసా చూపించారు అంటే మీకు ఒక ఫామ్ ఇస్తారు. మీరు ఆ ఫామ్ ని ఫిలప్ చేసి ఒక్కొక్క పర్సన్ కి త్రీ హండ్రెడ్ రూపీస్ చొప్పున అమౌంట్ పే చేసి ఆఫ్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ని పొంది స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ దర్శనం కేవలం ఎన్ఆర్ఐస్ కి మాత్రమేనండి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఇండియాలో ఉన్న వారికి ఆఫ్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అనేవి ఇవ్వరు. కేవలం ఎన్ఆర్ఐస్ కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఈ దర్శనం కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. మూడు విఐపి రికమెండేషన్ లెటర్స్ ద్వారా త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ అంటే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ వీరి రికమెండేషన్ లెటర్స్ ద్వారా మీరు ఏ తేదీలో త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం కొరకు లెటర్ తీసుకొని ఉంటారు ఆ తేదీ ఉదయం మీరు జేఈఓ ఆఫీస్ లో ఆ లెటర్ ని సబ్మిట్ చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని పొంది అదే రోజు ఆ టికెట్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. నాలుగు తిరుమల కొండపై ఉన్న అశ్విని హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ ద్వారా త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్. ఒక రోజుకి అశ్విని హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ చేసి ఐదు మంది త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఐదు మంది కంటే ఎక్కువ అశ్విని హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ చేయడానికి వచ్చారు అనుకోండి, అప్పుడు లక్కీ డిప్ అనేది తీస్తారు. లక్కీ డిప్ లో సెలెక్ట్ అయిన ఐదు మందికి ఆఫ్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఐదు పేరెంట్స్ ఇద్దరికి కళ్యాణోత్సవం ఆర్జిత సేవా టికెట్స్ ని బుక్ చేసుకుని ఉండి వారికి పన్నెండు సంవత్సరాల పైబడి పెళ్లి కాని ఆడపిల్లలు కన ఉంటే ఆ పిల్లలకి సుపదం ఎంట్రీలో త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ అనేవి ఇస్తారు. సో ఈ ఐదు కేటగిరీస్ వారికి మాత్రమే తిరుమలలో ఆఫ్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ఇవ్వడం జరుగుతుందండి. అయితే ఈ టికెట్స్ అన్ని కూడా కొన్ని ప్రత్యేక పర్వదినాల్లో అంటే వైకుంఠ ద్వార దర్శనాలు, రథ సప్తమి, బ్రహ్మోత్సవాలు, ఆనివార ఆస్థానం ఇలాంటి ప్రత్యేక పర్వదినాల్లో ఈ దర్శనాలన్నింటినీ కూడా టీటీడీ వారు రద్దు చేయడం జరుగుతుంది. సో మనకి డిసెంబర్ ముప్పయో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలు ఉన్నాయి కదండి. ఈ వైకుంఠ ద్వార దర్శనాలు పది రోజుల పాటు ఈ ఆఫ్లైన్ త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనాలు అన్నింటినీ కూడా టీటీడీ వారు రద్దు చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని భక్తులు గమనించుకోగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ఆఫ్లైన్ త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ అండ్ శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుగొంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.